అరుణాచల శివ. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అదృష్టవంతులనే చెప్పాలి. అలాగే చాలామంది ఇప్పటికీ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, స్వామి అరుణాచలంలో వాతావరణం ఏ విధంగా ఉంది, మేము రావచ్చా లేదని అడుగుతున్నారు అన్నమాట. అరుణాచలంలో ఈ వరదలు వర్షాలు అనే ఒక సంఘటన జరిగిందన్న విషయాన్ని మీరు మదిలోంచి పూర్తిగా తుడిచిపెట్టి అరుణాచలానికి నిరభ్యంతరంగా రావచ్చు అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంది అరుణాచలం, ఇప్పుడు చాలా క్లీన్గా కూడా ఉందన్నమాట అరుణాచలం. మీరు హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అలాగే ఈ 12, 13, 14 వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది, రావచ్చా స్వామి అని కూడా అడుగుతున్నారన్నమాట. మన ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని కొలిచే ఆధునిక పరిజ్ఞానం ఇంకా రాలేదన్నమాట. మీరు అవన్నీ కూడా లెక్క పెట్టుకోకుండా హ్యాపీగా అరుణాచలంకి రావచ్చు. ఇంకా విషయానికి వస్తే, ఎందుకు మీరు ఈ వీడియో చూస్తే అదృష్టవంతులని చెప్తున్నానంటే, ఈ వీడియో కానీ చూడకపోయింటే మీరు మీ జీవితంలో ఒక సంవత్సరాన్ని వ్యర్థం చేసుకున్నట్టు అన్నమాట. ఎందుకంటే మనకి ఈ డిసెంబరు 16వ తారీఖున ఒక అద్భుతమైనటువంటి రోజు, మార్గశిర మాసము ఆర్ద్ర నక్షత్రం వస్తుందన్నమాట. ఈ ఆర్ద్ర నక్షత్రము మనకు పురాణాల ప్రకారం ఏంటంటే మహాశివరాత్రి కంటే గొప్పది అని చెప్పి చెప్పబడుతుంది. స్వామివారి పూజలకు కానీ అభిషేకాలకు కానీ మహాశివరాత్రితో సమానమైనది లేదా ఒక మెట్టు పైనదే అని చెప్పేసి చెప్తూ ఉందన్నమాట. మన క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల కూడా ఆర్ద్ర నక్షత్రం అయితే వస్తుందన్నమాట. కానీ ఈ మార్గశీర్ష మాసంలో వచ్చే ఈ ఆర్ద్ర నక్షత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఈ రోజుని మనకి పురాణాల ప్రకారం ఏమని చెప్తారంటే, స్వామివారు కొన్ని కోట్ల యుగాల తపస్సు తర్వాత ఆనంద బాష్పాలతో ఆర్ద్రతమైనటువంటి కన్నులతో స్వామివారు కళ్ళు తెరిచిన రోజుగా ఆ ఆర్ద్ర నక్షత్రాన్ని మనకి పరిగణిస్తారన్నమాట. స్వామివారు ఆ ఆర్ద్రత నిండిన కళ్ళతో తన కంటి నుండి ఆనంద బాష్పాలు కారిన రోజుగా, అదేవిధంగా స్వామివారు కళ్ళు తెరిచిన రోజుగా మనకి పురాణాల ప్రకారం దీన్ని వర్ణిస్తారన్నమాట. ఆ రోజు ఉదయాన్నే బ్రహ్మగడియల్లో స్వామివారికి అభిషేకం చేస్తే వచ్చే ఫలితాన్ని నేను వర్ణించలేను అని చెప్పి సాక్షాత్తుగా బ్రహ్మాండ పురాణంలో చెప్పున్నారన్నమాట. అలాగే ఇంద్రాది దేవతలు భవిష్యోత్తర పురాణంలో చెప్పినట్టుగా మనకి స్థల పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ అష్టాదశ పురాణాల్లో కొన్ని దగ్గరలో వీటి ప్రస్తావన అయితే వస్తూ ఉందన్నమాట. అయితే ఆ రోజు మనం ఏం చేయాలి అంటే, ఉదయాన్నే మనకి ఈ ఆర్ద్ర నక్షత్రం మనకు 16 డిసెంబరు ఉదయాన్నే 2:30 గంటలకు స్టార్ట్ అయ్యి 17 ఉదయాన్నే 1:30 ప్రాంతానికి ముగుస్తుందన్నమాట. మనకు ఈ 16 ఉదయాన్నే చేయు అభిషేకము, రుద్రాభిషేకము అసలు మహోత్కృష్టమైనటువంటి ఫలితాన్ని అందజేస్తూ ఉందన్నమాట. మనము ఎవరన్నా కూడా ఆ సమయంలో మీరు అరుణాచలంలో ఉన్నట్టయితే మనం కూడా వచ్చి అరుణాచలం గిరిపైన ఉన్నటువంటి కొన్ని శివలింగాలకు అభిషేకం చేసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే మీరు కొంచెం ముందుగానే నాకు కాంటాక్ట్ అయ్యి ఎవరెవరు వస్తున్నారు, ఏ అభిషేక సామాగ్రి తీసుకొస్తున్నారు చెబితే దాన్ని బట్టి మన అరేంజ్మెంట్స్ చేసుకోవచ్చు అన్నమాట. రోజు మనకు చేయవలసిన కొన్ని పనుల గురించి కూడా కొన్ని పురాణాల్లో ప్రస్తావించారు. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాదులు కంప్లీట్ చేసుకొని స్వామివారికి అభిషేకం చేయడం అన్నది అది మహోత్కృష్టమైనటువంటి ఫలితాన్ని అందజేస్తుంది అన్నమాట. ఇది ఈక్వల్ టు మహాశివరాత్రి అభిషేకము కంటే కొంచెము ఒక మెట్టు పైనే ఉంటుందని చెప్పి మనకి పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. సో ఇలాంటి మహాగడియలను అయితే మీరు మిస్ చేసుకోవద్దు. సో ఆ రోజు మనం ఉదయాన్నే లేచి మీ ఇంట్లో శివలింగం కానీ ఉన్నట్లయితే దానికి మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ లేనట్లయితే మనకు బయట ఈ స్ఫటికలింగాలు ఇవి దొరుకుతాయి అన్నమాట, చాలా తక్కువ ప్రైజెస్లో కూడా. సో ఒక స్ఫటికలింగాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ శివలింగానికి అభిషేకం అయితే చేయండి. ఈ అభిషేకం కూడా మనకి మీరు ఎన్ని ఐటమ్స్తో చేయగలిగితే అంత మంచిది అన్నమాట. అలాగే ఆ రోజు ఉదయాన్నే మీరు చేయాల్సిన ఇంకొక పని ఏంటంటే ఇల్లు మొత్తం కూడా క్లీన్గా క్లీన్ చేసి ధూపం వేయాల్సి ఉంటుంది. ఈ సాంబ్రాణి కానీ ఏదైనా ధూపు కానీ వేయాల్సి ఉంటుంది అన్నమాట. అదే మార్నింగు బయట గుమ్మం దగ్గర ఒక 2 దీపాలని ఆహ్వాన దీపాలుగా స్వామివారి కోసం ఆహ్వానం చేస్తున్నట్టుగా ఒక 2 దీపాలను అయితే వెలిగించండి. ఇదే ప్రాసెస్ ఆ రోజు సాయంత్రం ప్రదోష వేళలో కూడా చేయాలన్నమాట. చేసి ప్రదోష అభిషేకము మరియు సంధ్యాభిషేకము 2 అభిషేకాలు చేసుకోవాలి. మనకి బ్రహ్మముహూర్తంలో చేయు అభిషేకం సంధ్యాభిషేకం అన్నమాట. సాయంత్రం చేయు అభిషేకం కూడా సంధ్యాభిషేకమే, కాకపోతే అది ప్రదోష అభిషేకంగా పరిగణించబడుతుంది. సో ఆ రోజు మార్నింగు ఈవినింగ్ కూడా 2 అభిషేకాలు హ్యాపీగా చేసుకోండి. అలాగే మీకు వీలైతే శివాలయంకి వెళ్ళి అభిషేకం చేయించడానికి ప్రయత్నాలు చేయండి. ఆ రోజు ఏదన్నా కూడా దానం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే స్వామివారు కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారన్నమాట. ఆ రోజు పంచాక్షరి మహామంత్రాన్ని జపించడం చాలా ఉత్తమమైన ప్రాసెస్. అలాగే మనకు ప్రణవాక్షరి అయినటువంటి అరుణాచల నామాన్ని జపించడం కూడా చాలా ఉత్తమమైన మార్గం అన్నమాట. రోజు కూడా స్వామివారి నామాన్ని ఆ రోజంతా కూడా స్వామివారి నామాన్ని జపిస్తూ ఆ రోజుని ఆ కాలాన్ని వెళ్ళదోయండి, సరిపోతుంది. ఇది మీకు సంవత్సరం కాదు, ఈ జన్మ మొత్తం చేసిన ఫలితాన్ని మనకు అందజేస్తుంది అన్నమాట. జన్మానికి ఒక శివరాత్రి అని ఏ విధంగా నానుడి ఉందో, జన్మానికి ఒక ఆర్ద్ర అని కూడా ఒక చిన్న నానుడి ఉందన్నమాట. మీరు ఆరుద్ర నక్షత్రం అప్పుడు కూడా స్వామివారిని ఈ విధంగా పూజించడం, అర్చించడం, అభిషేకించడం ద్వారా మీ జన్మ రాహిత్యాన్ని పొందగలుగుతారు. మీరు స్వామివారి పాదాలని పట్టుకునే విధంగా అడుగులు వేసేదానికి ఈ యొక్క చిన్న కార్యాలు మీకు చాలా తోడ్పడతాయి అన్నమాట. సో ఆరుద్ర నక్షత్రాన్ని మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు. అలాగే మీకు దాని యొక్క విశిష్టత మీకు తెలియజెప్పాలంటే చాలా సీక్వెల్గా మీకు ప్రాసెస్ అంతా వస్తుందన్నమాట. మీకు కొన్ని పురాణాల ప్రకారం ఏంటంటే అమ్మవారు స్వామివారి కళ్ళు మూసినట్టుగా, సమస్త లోకాలు అంధకారంలో మునిగిపోయినట్టుగా, తర్వాత మనకి ఇప్పుడు అరుణాచలంలో ఉదయాన్నే వెలిగించే భరణి దీపం ఏదైతే ఉందో సృష్టిలో చలనం మొదలైన దానికి కారణంగా దాన్ని అన్ని శక్తుల్ని ప్రచోదనం చేసి వెలిగిస్తారన్నమాట. దాని గురించి మనం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసింది. భరణి దీపం అంటే ఏంటి, కార్తీక దీపం అంటే ఏంటి అనేది కూడా మన ఛానల్లో వీడియో చేస్తుంది అన్నమాట. ఒకసారి ఆ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ గాఢాంధకారంలో వెలిగించే మొదటి వెలుగుగా కార్తీక జ్యోతి గిరిపైన వెలిగిస్తున్నట్టుగా మీకు ఆ వీడియోలో కూడా చెప్పున్నాను అన్నమాట. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అయితే స్వామివారు మీరు చూడండి, కరెక్ట్గా పైన దీపం వెలిగించిన తర్వాత ఒక 2 రోజుల తర్వాత వస్తుందన్నమాట. పౌర్ణమి గడియల్లో మనకి ఈ మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం అయితే పెడుతుంది. మనకి పురాణాలు ఏ విధంగా చెప్పాయో దాన్నే మొత్తం ఇంటర్లింకింగ్ కనెక్షన్ చేసుకొని ఈ ప్రాసెస్ అంతా వస్తుందన్నమాట. స్వామివారు కళ్ళు మూయడం, స్వామివారు కళ్ళు లాస్యార్థమే అమ్మవారు మూయడం, సృష్టిలో చైతన్యం కోసం ఈ భరణి నక్షత్రాన్ని వెలిగించడం, ఫస్ట్ మొదటి జ్యోతిగా కార్తీక జ్యోతిని వెలిగించడం, తర్వాత స్వామివారు కళ్ళు తెరవడం. మీకు ఫస్టే చెప్పాను అనమాట, ఆరుద్ర నక్షత్రం రోజు స్వామివారు ఆనంద బాష్పాలతో కళ్ళును తెరిచిన రోజు అన్నమాట. సో అందుకని ఈ ఆర్ద్ర నక్షత్రం అన్నది చాలా ప్రత్యేకమైనది, చాలా విశేషమైనది. స్వామివారు చూస్తుండగా మనం చేయు పూజలతో సమానం అన్నమాట. ఇప్పుడు కైలాసంలో మనం వెళ్ళి స్వామివారి ముందు ఒక శివలింగాన్ని అర్చిస్తే ఏ విధమైనటువంటి ఫలితం ఉంటుందో, ఆ రోజు మనం ఇళ్లలో కానీ శివాలయాల్లో కానీ మహాశివలింగాల దగ్గర కానీ అభిషేకించే, అర్చించే, పూజించే పూజలకు ఆ విధమైనటువంటి ఫలితం వస్తుందన్నమాట. సో ఇదంతా కూడా మీకు ఇంటర్లింక్డ్గా వస్తుంది. మీరు అర్థం చేసుకుంటే స్వామివారు కళ్ళు తెరిచిన తర్వాత ఆ ఆనంద బాష్పాలకి కొన్ని పురాణాలు ఏం చెప్పారంటే ఆ ఆనంద బాష్పాలకు గాను రుద్రాక్షలు కూడా పుట్టే అని చెప్పేసి మనకి కొన్ని పురాణాలు చెప్తూ ఉంటాయి అన్నమాట. లింగ పురాణం అయితే ఈ విషయాన్ని చెప్తూ ఉంది. సో మీరందరూ కూడా ఈ ఆరుద్ర నక్షత్రాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే దానికి ముందు పౌర్ణమి giri pradakshina అన్నమాట.
చాలా అద్భుతంగా జరుగుతుంది అరుణాచలం. మీరు మ్యాక్సిమము 13 నుంచి 17 వరకు అరుణాచలంలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 13వ తేదీ మార్నింగ్ ఉదయాన్నే మీకు భరణి దీపాన్ని వెలిగిస్తారు 4 గంటలకు. ఆ రోజు సాయంత్రం 6 గంటలకు కార్తీక జ్యోతిని గిరిపైన వెలిగిస్తారన్నమాట. 14 మనకి పౌర్ణమి పెడుతుంది. సో 15 రోజున చాలామంది giri pradakshina చేస్తారనమాట. 14, 15 రెండు కలిసి మనకి పౌర్ణమి వస్తుందన్నమాట. సో 15 మ్యాక్సిమం అందరూ పౌర్ణమి గడియల్లో ప్రదక్షిణ చేస్తారు. ప్రదక్షిణ చేసి విశ్రమించిన తర్వాత ఆ రోజు పక్క రోజు ఎర్లీ మార్నింగ్ 16వ తేదీ ఆర్ద్ర నక్షత్రం పెడుతుంది. ఆ రోజు చేయు అభిషేకాన్ని చూసినా కూడా జన్మరాహిత్యాన్ని స్వామివారు ప్రసాదిస్తారని చెప్పేసి కొన్ని పురాణాలు చెప్తున్నాయన్నమాట. చాలా అద్భుతమైన గడియలు మీరు అరుణాచలంలో చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోగలుగుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ మన ఛానల్లో లైవ్ కూడా ఉందన్నమాట. చాలామంది ఫోన్స్ చేస్తూ ఉంటారు, రోజు దాదాపుగా ఒక 100 పైన ఫోన్స్ వస్తూ ఉంటాయి. అన్ని ఫోన్లని నేను రిసీవ్ చేసి మాట్లాడలేను కాబట్టి మీరు దాదాపుగా నాకు వాట్సాప్లో టెక్స్ట్ మెసేజ్ చేయడానికి ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా మీకు నేను రెస్పాన్సు ఆ వాట్సాప్లోనే ఇస్తాను. అరుణాచల శివ.